నమస్కారం, నేను మీ సిఎస్. telangana లో ప్రజా పరిపాలన పేరిట ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను గ్రామ సభలు, వార్డు సభలు, బస్తీ సభల ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే కొంతమందికి కొన్ని డౌట్లు అనేవి ఉన్నాయి. అంటే ఈ గ్రామ సభలు మనకు ఇక్కడ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి ఆరవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని, దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని ప్రభుత్వం పేర్కొంది. ఇక్కడ ఆరవ తారీఖు తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల దరఖాస్తు చేసుకోలేకపోయినటువంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, ఈ లాస్ట్ డేట్ను ప్రభుత్వం పొడిగిస్తుందా లేదా అన్నది కొంతమందిలో ఉండేటువంటి డౌట్. దీనికి ఇక్కడ telangana రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మంత్రి ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు దీనిపై క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. వారు తెలియజేసింది ఏంటి అంటే, ఈ గ్రామ సభల ద్వారా దరఖాస్తులను ఈ నెల ఆరవ తారీఖు వరకే స్వీకరించడం జరుగుతుందని, ఈ తేదీని పొడిగించే ప్రసక్తి లేదని, పొడిగించడం జరగదని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ ఆరవ తారీఖు తర్వాత ఎవరైతే దరఖాస్తు చేసుకోలేకపోయారో వారు స్థానికంగా ఉన్నటువంటి మండల ఎంఆర్ఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం కల్పిస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, గ్రామ సభకు రాలేకపోయినటువంటి వాళ్ళు ఆరో తారీఖు తర్వాత ఎంఆర్ఓ గారి కార్యాలయానికి వెళ్ళి ఈ ఆరు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.